ఈ శ్లోకం ప్రతిరోజు చదువుకోవాలి. మీరు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుని ఎప్పుడైనా ఒకసారి కంచి క్షేత్రానికి వెళ్ళి అసుర సంధ్య వేళలో అమ్మవారి ముందు కాసేపు నిలబడి కంచి కామాక్షి అమ్మవారి యొక్క స్వరూపాన్ని మీరు బాగా మనసులో ముద్ర వేసుకుంటే ఈ శ్లోకాన్ని మీరు సాయంకాలం వేళ కాసేపు పద్మాసనం వేసుకుని ధ్యానం చేస్తూ ఒక్కసారి త్వయా హృత్వా వామం వపరిపరితృప్తేన మనసా అని చదువుకున్నారనుకోండి, మీకు శంకరుడు కామాక్షి అమ్మవారిలో కనపడతాడు, కామాక్షి అమ్మవారు శంకరుడిలో కనపడుతుంది. ఇద్దరూ కలిసి శివలింగంలో కనపడతారు, ఇద్దరూ కలిసి స్ఫటికలింగంలో కనపడతారు. ఆ స్ఫటికలింగానికి చుట్టుకున్నటువంటి పాము స్వరూపంలో అమ్మవారు కనపడుతుంది. చిట్ట చివరికి మీరు ఆ శ్లోకం చదవగా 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 ఒకనాడు అమ్మ కటాక్షించి తెర తీసేస్తుంది. తీసేసి అందుకే కామకోటి పీఠంలో కామాక్షి అమ్మవారిని అర్చన చేయడానికి రహస్యం అది. మీకు ఒక రహస్యం చెప్తాను. ఈ శ్లోకానికి చంద్రశేఖర పరమాచార్యులు వారు ఒకసారి వ్యాఖ్యానం చేశారు. చేసినప్పుడు ఏమైందో తెలుసా అండి, ఆయన ఉపన్యాసం చివరకు వస్తూ ఉండగా అమ్మవారిలో అయ్యవారు అన్న దర్శనం గురించి చెప్పవలసి వచ్చింది. చెప్పవలసి వచ్చేటప్పటికి ఇంకా ఆయన నోటి వెంట మాట రాలేదు, ఆయన ధ్యానంలో వెళ్ళిపోయారు. ఎందుకని? అందుకే పరమాచార్యుల వారు పూజ చేస్తున్నా, పరమాచార్యుల వారు అభిషేకం చేస్తున్నా ఆ రోజుల్లో ఎగబడి వెళ్ళి చూసేవారు. ఎందుకో తెలుసా అండి, అసలు ఆ పూజ చేయడంలో ఉంది రహస్యం అంతా. మీరు పూజ పూజగా చెయ్యడం కాదు, మీరు పువ్వులు తీసి కామాక్షి అమ్మవారి దర్శనం చేస్తూ అమ్మవారిలో శంకరుడి దర్శనం, చిదంబరం వెళ్ళి నటరాజుని చూస్తూ శివకామసుందరిని అయ్యవారిలో చూడటం, ఈ తత్వం మీకు వచ్చిందనుకోండి. అందుకే ఇదే తత్వద్రూపం సకల మరుణామస్త్రినయనం అంటారు శంకరాచార్యుల వారు. ఈ తత్వం మీకు కాని గోచరించింది అనుకోండి, మనస్సు ఆనందంతో నిండిపోయి నోట మాట రాక అలా ఉండిపోతారు. ఉండిపోతే ఏమవుతుందో తెలుసా అండి, అమ్మవారు పరిగెత్తుకొచ్చేస్తుంది. ఆ పొంగు ఇంకా ఆవిడ తట్టుకోలేదు, ఈయనకొచ్చిన పొంగుకి ఆవిడ వస్తుంది. మీకు దీనికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి చంద్రశేఖర పరమాచార్యుల వారు పర్యటనలో ఉన్నారు. పర్యటనలో ఉండి ఒక రోజున అమ్మవారికి విశేషమైన అర్చన జరుగుతోంది. ఇవాళ తల్లికి అర్చన జరిగింది కనుక ఎందుకో అమ్మవారు ఇవాళ ఈ ఉదాహరణ నా మనస్సులో ప్రచోదనం చేయించింది. అర్చన చేస్తూ అమ్మవారికి మంచి పట్టుబట్ట తీసి కట్టారు. తెర వేసి కడతారు అమ్మవారికి. కట్టారు. కట్టి అలంకారం చేస్తుంటే సభలో ఎక్కడో చివర కూర్చునుంది ఒక ఆవిడ. ఒక పిల్లని తీసుకొచ్చింది ఆవిడ. ఆ పిల్ల అమ్మ నాకు ఆ పట్టు చీరిచ్చేయమనవే, అమ్మ నాకు ఆ పట్టు చీరిచ్చేయమనవే అంటోంది. తప్పే. కంచికామకోటి పీఠాధిపతులు, నడిచే దేవుడని పేర్గాంచిన వారు, జగద్గురువులు చంద్రశేఖర పరమాచార్యుల వారు స్వయంగా అర్చన చేశారు అమ్మవారికి. ఇవాళ అర్చన చేసి అమ్మవారికి చీర మీరు పరమాచార్యులు వారు పూజ చేస్తున్నప్పుడు చూడాలి, వెలిగిపోతుండేవారు ఆయనే. పూజ చేత మీరు ప్రకాశించాలి, అమ్మవారి అనుగ్రహం పడి. అది భావతాదాత్మ్యత అంటే. అందుకు చూడ్డానికి వెళ్ళి పొంగిపోయేవారు ఆయన్ని. అని ఆ చీర అలా అడగకూడదమ్మా, తప్పు, అడగకూడదు అడగకూడదు అంది. అన్న తర్వాత పూజ అయిపోయింది, అందరికీ తీర్థం ఇస్తున్నారు పరమాచార్యులు వారు. ఆ తీర్థం కోసమని అందరూ వస్తున్నారు, చెయ్యి చాపుతున్నారు. ఈ పిల్లని పట్టుకుని ఆవిడ కూడా క్యూలో వస్తోంది. అమ్మా నాకు ఆ చీర ఇచ్చేయమనవే, అమ్మా నాకు ఆ చీర ఇచ్చేయమనవే అంటోంది. నువ్వు అలా అడగకూడదే, నువ్వు అలా అడగకూడదే, అక్కడికి వెళ్ళి కానీ గబుక్కుని అంటావేమో అని ఆవిడ ఏం చేసిందంటే ఇంకో కొంచెం అంత దూరంలోకి వచ్చేశాక ఇక పరమాచార్యులు వారి చెవిలో ఆ మాట పడకూడదని ఈ పిల్ల నోరు ఎడం చేత్తో గట్టిగా మూసేసింది. మూసేసి ఆ పిల్లని దగ్గర దాకా తీసుకొచ్చి తను తీర్థం పుచ్చేసుకుని ఈ పిల్ల కుడి చెయ్యి ఎత్తి తీర్థం ఇచ్చింది. తీర్థం తీసుకుని ఆ పిల్ల నోట్లో పట్టి తీసుకెళ్లిపోతోంది. ఆగన్నారు పరమాచార్యులు వారు. ఆగమని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి కట్టినటువంటి వస్త్రం విప్పి ఆ పిల్ల చేతిలో పెట్టేశారు. ఆయన గ్రహించారు, అమ్మవారు వచ్చింది బాలాస్వరూపంలో కైంకర్యాన్ని స్వయంగా పుచ్చుకుని వెళ్ళడానికి. మీరు నమ్మగలిగితే, మీకు నమ్మే విశ్వాసం ఉంటే అమ్మ వచ్చి పుచ్చుకుని తీరుతుంది. ఇవాళ కూడా అమ్మ వచ్చింది, పుచ్చుకుంది పూజ. లేకపోతే అంత ఘనంగా ఒక్క నాటిక ఆవిడ జరగనివ్వదు. ఆవిడకి కాని తేడా వచ్చిందా, ఇక్కడ సరిగ్గా జరగలేదని ఆవిడకి అనుమానం వచ్చిందా, ఆప్ చేస్తుంది ఆవిడ. అలా ఆపకుండా అంత పూజ చేయించి అంతమంది సువాసినుల్ని పంపించిందంటే ఆ తల్లి అనుగ్రహాన్ని ప్రసరించి తీరింది. ఇది అమ్మవారి శక్తి అంటే. అటువంటి తల్లి మీకు అమ్మవారిలో అయ్యవారిని, అయ్యవారిలో అమ్మవారిని చూసేటటువంటి శక్తి ఎందుకు ఇవ్వదు? ఇచ్చి తీరుతుంది. అలా ఇవ్వగలిగినటువంటి ఒక అమృత గుళికని శంకరాచార్యులు వారు చెత్తి మీ చేతిలో పెట్టేశారు.
ఈ అమ్మ యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? లోకంలో దయ అనేటటువంటి గుణం అనేక చోట్ల కనపడుతుంది. అనేక చోట్ల కనపడినా దయని పుచ్చుకునేటప్పుడు మీకు ఎంత కాదన్నా కించిత్ చిన్నతనం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది. నన్ను ఒక మహాత్ముడు ఫీజు కట్టి చదివించవచ్చు. అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నానంటే, నేను ఇప్పుడేం చదువుకోను, చదువుకోవట్లేదు, నాకు ఎవరూ ఫీజు కట్టట్లేదు, అది వేరు విషయం. కానీ ఉదాహరణకి చెప్తున్నాను, వేరొకరి మీద ఎందుకు పెట్టాలి అలాంటి ఉదాహరణని. కానీ ఆయన నన్ను ఎంత ఉదారంగా చదివిస్తున్నా, ఫీజు కట్టండి అని నోటీస్ ఇచ్చినప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ నేను మళ్ళీ ఫీజు కట్టాలండి, అందుకని 23,000 రూపాయలు మీరు ఇచ్చేస్తారా అని అడగడానికి నేను వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నించున్నప్పుడు ఆయన బయటకు వచ్చి, రేపు రావయ్యా తీసుకెళ్ళిపోదు కానివి, బాగా చదువుకుంటున్నావా అని అడిగితే, ఆ మరునాడు మళ్ళీ నేను 23,000 రూపాయలు తీసుకోవడానికి వెళుతున్నప్పుడు నాకు ఒక చిన్నతనం ఉంటుంది. అందరిలాగా నేను ఎందుకు నా డబ్బులు నేను కట్టుకోలేకపోయాను, ఇలా చెయ్యి చాపి పుచ్చుకోవలసినటువంటి స్థితి నాకు ఎందుకు వచ్చింది అని ఒక చిన్న, ఎంత కాదన్నా ఎంత ఉదారుడై ఒక కొడుక్కిచ్చినట్టే ఆయన ఇచ్చి, నువ్వు ఎవ్వరికీ చెప్పక్కర్లేదయ్యా, మీ డబ్బులే అని చెప్పి వెళ్ళి కట్టుకోనాన్న, నువ్వు వృద్ధిలోకి వస్తే చాలు, మీ తండ్రి చేసిన ఉపకారం అటువంటిది మా కుటుంబాలకి, ఇది మీ తండ్రి డబ్బే అనుకో అనుకుని ఇచ్చిన మీకు తండ్రి కీర్తి పట్ల సంతోషం ఉన్నా అయ్యో చెయ్యి చాపేనే అని చిన్నతనం ఉంటుంది. కానీ మీరు చూడండి, లోకంలో దయని పుచ్చుకున్నవాడు దయని అందించినవాడు ధన్యులయ్యేది ఒక్క సందర్భంలోనే. ఎక్కడో తెలుసా అండి? ఆ ప్రొవెర్బ్స్ ఇంగ్లీష్లో ఉండొచ్చు, కానీ ఎంత గొప్ప మాట అన్నారంటే, the quality of mercy is not stressed, it is twice blessed, it blesses him that gives and him that takes. ఒక్క అమ్మ విషయంలో మాత్రం ఎక్కడైతే దయ ఇయ్యబడుతోందో అక్కడ చిన్నబుచ్చుకోవలసిన అవసరం ఉండదు. ఎవడు పుచ్చుకున్నాడో వాణ్ణి చూసి ఇచ్చానన్న గర్వంతో దయ ఇయ్యబడదు. ఆ స్థానం శ్రీమాత. ఎందుకని? ఎన్ని తప్పులో మన దగ్గర ఉన్నాయి, ఎంత దయయో అమ్మ దగ్గర ఉంది. మీరు లెక్క వేసి చూసుకోండి. పుట్టడం దగ్గర నుంచి తప్పులన్నీ మనవి, దయంతా అమ్మది. రోజు నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు ఎన్ని తప్పులో చిన్నప్పుడు, అన్నీ అబద్ధాలే, అన్నీ తప్పులే. ఇంత తప్పుడు బతుకుని కడుపులో పెట్టుకుంది, ఎవ్వరికి పక్క వాళ్ళకు కూడా చెప్పలేదు కొడుకు చులకనైపోతాడని. ఇంత కడుపులో పెట్టుకుని కొడుకు వృద్ధిలోకి రావాలని నా పట్ల దయని చూపించి అన్నం పెట్టిన అమ్మ, తండ్రి కొట్టేసి వీడికి అన్నం పెట్టకు అని తలుపేసేస్తే, నాన్నగారు నిద్రపోయిన తర్వాత తలుపు తీసి నన్ను తీసుకొచ్చి బింకంతో అన్నం తిననని కూర్చుంటే, తను కళ్ళనీళ్లు పెట్టుకుని దయతో నాకు అన్నం పెట్టిన అమ్మ నాలో పరివర్తనని తీసుకొచ్చింది, నన్ను మార్చింది, నేను వృద్ధిలోకి వచ్చేటట్టుగా చేసింది. ఆ ఇచ్చిన ప్రకటించిన దయ వలన ఆవిడికి తరిగిపోలేదు. ఆ దయని పుచ్చుకున్న నేను కుమిలిపోవలసిన అవసరం లేదు.
ఇచ్చిన దయ, పుచ్చుకున్న దయ బాగా ఇంకా గుణింపబడి రెండు సార్థకత పొందేది ఎక్కడైనా ఉంటే లోకంలో ఒక్క అమ్మ దయచేత ప్రకాశించినటువంటి కొడుకునందే. అమ్మ దయ అర్థమైతే నువ్వు ఎప్పటికీ తప్పుడు కొడుకువి కాలేవు. అందుకే పోతన గారు ఒక్క తీర్పు చెప్పారు, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులునుగా తలపడేని, కలుగనీటికి తల్లుల కడుపు చేటు. కాబట్టి లోకంలో అమ్మకే ఇంత మర్యాద ఉంటే ఇన్ని లోకాలను కన్న అమ్మ ఆ శ్రీమాత ఎంత గొప్పదయ్యి ఉండాలి అని అంత గొప్ప అమ్మ గురించి, అమ్మ యొక్క దయా విశేషం గురించి మనకి లోకంలో ఆ లలితా సహస్రనామంలో వశిన్యాది దేవతలు ఆ అమ్మ వైభవాన్ని కీర్తనం చేస్తారు. అయితే చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇంత పెంచి పెద్ద చేసినటువంటి అమ్మకి నమస్కారం చేయకపోతే పీడాపోయేది. అంత గొప్ప అమ్మ వైభవం చెప్తుంటే ఆవలింత రావడానికే సిగ్గుపడాలి మనం. ఆ ఆవలింత 100 మందికి వినబడేటట్టు ఆవలించిన వాడు సభలో ఏమనుకోవాలి? అటువంటి వాణ్ణి కూడా క్షమించగలిగిన శ్రీమాత అమ్మవారని అమ్మవారి గురించి పెద్దలంటారు. అంతటి వైభవం ఉన్న తల్లి శ్రీమాత. అటువంటి తల్లి యొక్క వైభవం వశిన్యాది దేవతలు కీర్తనం చేశారు. కాబట్టి ఇవాళ నేను ఆ శ్రీమాత అన్న నామాన్ని మాత్రమే వ్యాఖ్యానం చెయ్యగలిగాను.